A P రాష్ట్రంలో ఏప్రిల్ నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల విషయంలో రెండు శుభవార్తలు వచ్చాయండి. అయితే కొంతమందికి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అయితే ఎవరికి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారో పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. అలాగే సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు పెన్షన్ పొందాలంటే దివ్యాంగ పెన్షన్ల కింద సదరం స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. సదరం సర్టిఫికేట్ అనేది చాలా అవసరం అండి. సో మూడు నెలల నుంచి అయితే సదరం సర్టిఫికేట్స్ అనేది జారీ చేయలేదు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. ఎందుకు అంటే కనుక ప్రస్తుతం ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. గత రెండు నెలల నుంచి అయితే ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ వెరిఫికేషన్లు జరుగుతున్నాయి కాబట్టి సదరం స్లాట్స్ అనేవి ఇష్యూ చేయడం సరికాదని నిలుపుదల చేశారు. సో తాజాగా వచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఏపీలో ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మనకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్స్ అనేవి ఇష్యూ చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అఫీషియల్గా ఒక జీవో కూడా అయితే మనకు విడుదల చేశారు. సో మనకు ఈ యొక్క సదరం స్లాట్స్ అనేవి ఎప్పుడు విడుదల చేశారు అని చూసుకున్నట్లయితే మనకు ఇరవై ఐదు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. సో మనకు ఈ ఇరవై ఐదో తారీఖున అయితే ఈ స్లాట్స్ గురించి జీవో పాస్ చేయడం జరిగిందండి. సో ఏప్రిల్ ఒకటి నుండి తిరిగి పునఃప్రారంభం అంటూ ఇచ్చారు. సో మనం ఇక్కడ కనుక గమనించినట్లయితే సదరం స్లాట్స్ ఏప్రిల్ ఒకటి నుండి తిరిగి ప్రారంభం. రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షనర్ల వెరిఫికేషన్ కారణంగా జనవరిలో విడుదల కావలసిన సదరం స్లాట్స్ నిలిపివేయబడ్డాయి. దివ్యాంగ సంఘాల విజ్ఞప్తుల మేరకు వెరిఫికేషన్తో పాటు స్లాట్స్ తిరిగి ప్రారంభించి అర్హులైన వారికి సర్టిఫికేట్లు అందజేయనున్నాము. ఈ స్లాట్స్ ఎంపిక చేసిన ఏరియా, జిల్లా, సో టీచింగ్ ఆసుపత్రులు, జీజీహెచ్లలో ప్రతి మంగళవారం అందుబాటులో ఉంటాయి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ సేవలు అమలులోకి వస్తాయని director of secondary health director A Siri I A S తెలిపారు. దయచేసి ఈ వార్తను అన్ని ప్రముఖ పత్రికల్లో ప్రచురించవలసిందిగా మనవి చేస్తున్నాము అంటూ కూడా కోరారు. సో మనకు ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేది మనకు జీవో పాస్ చేశారండి. సో మనకు ఈ సదరం స్లాట్స్ అనేవి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అయితే మనం బుక్ చేసుకోవడానికి వీలు కల్పిస్తున్నారు. సో మనకు ఏవైతే జీజీహెచ్లు ఉన్నాయో అక్కడ, మళ్ళీ టీచింగ్ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా ఈ యొక్క వెరిఫికేషన్కి సంబంధించి ఇస్తున్నారు. సో ఈ సదరం సర్టిఫికేట్స్కి అప్లై చేయాలి అంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలియజేస్తాను. సో మీరు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ passport size photos, rice card అయితే కావాల్సి ఉంటుంది. మీ యొక్క హెల్త్కి సంబంధించినటువంటి ఓల్డ్ రిపోర్ట్స్ ఏవైనా ఉంటే కనుక అవి కూడా తీసుకుంటే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అయితే మీరు ముందుగా స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి కాబట్టి సచివాలయాలకు వెళ్ళి మీరు స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. So first video first good news ఇదేనండి. సెకండ్ వన్ చూస్తే కనుక ఏప్రిల్ నెలలో కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తారు అన్నాను కదా. ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో, సోషల్ పెన్షన్స్లు తీసుకుంటూ ఉన్నారో, అంటే సామాజిక భద్రతా పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో దివ్యాంగ విద్యార్థులు, వారికి పెన్షన్ అనేది దాదాపుగా పదివేల మందికి పైగా ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే పెన్షన్లు అనేది డైరెక్ట్గా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేయబోతున్నామని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. సో ఎవరైతే విద్యార్థులు గతంలో సచివాలయాల్లో వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చి ఉంటారో, స్కూల్ లేదా కాలేజీకి సంబంధించిన ఐడి, అలాగే పెన్షన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇచ్చి ఉంటారో, ఆ పెన్షన్స్ని బ్యాంక్ అకౌంట్కి మార్చుకొని ఉన్నారో వారికి ఏప్రిల్ నెలలో అయితే అమౌంట్ అనేది ఖాతాల్లో జమ కావడం జరుగుతుంది. వారు ఇంటి దగ్గర పెన్షన్ తీసుకునే అవసరం లేదండి. సో ఈ విషయం తెలియనటువంటి వారు ఎవరైనా ఉన్నా సరే, దివ్యాంగ విద్యార్థులు చూస్తున్నట్లయితే నేను చెప్పే డాక్యుమెంట్స్ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్స్ లేదా డిజిటల్ అసిస్టెంట్ గారు లేదా గ్రామ వార్డు సచివాలయాల కార్యదర్శులు అంటే సెక్రటరీలు ఎవరైతే ఉంటారో వారికి సంప్రదించినట్లయితే మీకు ఈ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ అనేది చేయడం జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏం తీసుకువెళ్ళాలి, ప్రాపర్ డాక్యుమెంట్స్ అంటే కనుక మీ యొక్క స్కూల్ లేదా కాలేజీకి సంబంధించిన ఐడి ఏదైనా ఉంటే అది తీసుకువెళ్ళాలి. అలాగే స్టడీ సర్టిఫికేట్ పెట్టాలి. వీలైతే కనుక స్టడీ సర్టిఫికేట్ పెడితే మీరు అక్కడ చదువుతున్నట్లు తెలుస్తుంది. అలాగే ఆధార్ కార్డు, దానితో పాటుగా బ్యాంక్ అకౌంట్ ముఖ్యమండి. ఎందుకంటే పెన్షన్ డబ్బులు ఖాతాలో వేయాలి కాబట్టి బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవన్నీ సచివాలయంలో మీరు ఇచ్చినట్లయితే మీకు బ్యాంక్ అకౌంట్స్కి పెన్షన్ అనేది వేసే విధంగా చర్యలు తీసుకుంటారు మన యొక్క సచివాలయ సిబ్బంది. ఇకపోతే కొత్త పెన్షన్లు ప్రతి నెలలో కూడా స్పౌజ్ పెన్షన్లు అనేది ఉంటాయి కాబట్టి ఏప్రిల్ నెలలో కూడా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అయితే వస్తాయి. ఎవరైతే ఒక ఇంట్లో ఉన్నటువంటి యజమాని మరణిస్తారో ఆ మర ఆ మరణించినటువంటి యజమాని యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఆ మహిళకు ఏ నెలలో మరణిస్తారో ఆ పక్క నెల నుంచి ఈ స్పౌజ్ పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి కూడా అప్లై చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.